ఈరోజైతే చక్రాలు చూపిస్తున్నానండి నేను. సైజ్ చక్రాలు అనుకోవచ్చు, వీటిని సన్న చక్రాలు అనుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతోటి ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. నేను చెప్పా కదండి, పని కోసం అయితే రాలేదు, ఈ వీడియో చేసుకోవటం కోసమే వచ్చాను నేను. అరిచే వెల్లెడుపున వస్తాయి ఈ చక్రాలు అనేవి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ తవా పెట్టుకుంటున్నానండి. తవా పెట్టేసుకొని ఆయిల్ ఏంటంటే అరిసెలు ఒత్తిన ఆయిల్, అది ఇంకా వాడేస్తున్నాను ఆయిల్. ఏమి ఆర్డర్ చక్రాలు కాదండి, మామూలుగా చేస్తున్నాను ఈ చక్రాలు వీడియో కోసమని. నేను కొంచెమే చూపిస్తున్నాను చూడండి. బియ్యపిండి, పొడి బియ్యపిండేనండి, తడి బియ్యపిండి అనుకున్నారు, పొడి బియ్యపిండి ఇదైతే. ఒక డబ్బా బియ్యపిండి తీసుకున్నానండి. ఒక డబ్బా బియ్యపిండి తీసుకున్నాను. ఇప్పుడు నేను అదిగోండి చక్రాల గిద్దలు అయితే చూపిస్తున్నా చూడండి. ఆ గిద్దలతోటి చక్రాలు తీస్తున్నా, పెద్ద గిద్దలతో కాకుండా చిన్న గిద్దలతోటి చక్రాలు తీస్తాను ఈరోజు అయితే నేను. ఈ డబ్బా బియ్యపిండి పోసేసా కదండి, ఒక ముప్పావు డబ్బా శనగపిండి పోసుకోవాలి. మీరు శనగపిండి ముప్పావు డబ్బా తీసుకోండి, లేదంటే మీరు శనగపిండి తక్కువ కావాలంటే అర డబ్బా తీసుకున్నా పర్లేదు. బట్ ముప్పావు డబ్బా అర డబ్బా లోపు తీసుకోవచ్చు. అర డబ్బా కాకుండా నేను ముప్పావు డబ్బా, కొంచెం బొరుగు బొరుగు అంటూ ఉంటుంది శనగపిండి ఎక్కువ తీసుకుంటే, అందుకని కొంచెం శనగపిండి ఎక్కువ తీసుకున్నా నేను. ఒక 50 గ్రాములు 40 గ్రాములు సుమారు వామేసుకోండి. తగినంత ఉప్పు, మనం ఎంత ఉప్పు తింటామో మనకు తెలిసిద్ది కదా, దాంట్లో ఉప్పు కారము వేసుకోండి. మీకు నచ్చితే ఇంకేమన్నా యాడ్ కూడా చేసుకోవచ్చు ఇందులో, ఇంకా ఏదన్నా సాయి పెసరపప్పు అంటే అట్లాంటివి. బట్ అయితే నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. అది ఆయిల్ బొచ్చండి, అందుకని నూనె ఏమి వేయలేదు. నూనె ఏమి వేయకుండా అది పిండి అంతా ఉప్పు కారం కలిసే విధంగా కలిపేసుకొని గోరువెచ్చటి నీళ్ళు గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నా నేను, చన్నీళ్ళు తీసుకోలేదండి. నీళ్ళు గోరువెచ్చటి నీళ్ళు, మన చేయి పెడితే మన చేయి కాలకూడదు, అంటే లైట్గా వేడి తగులుతూ ఉండాలి, ఫుల్ వేడి ఉండకూడదు. లైట్ వేడి తీసుకొని ఆ నీళ్ళు వేసుకొని పిండి అనేది కలుపుకోవాలి మనము. మీరు నీళ్ళు గోరువెచ్చగా వేసి చేసుకొని ఆ నీళ్ళు పోసుకుంటే బెటరు, లేదంటే చల్ల నీళ్ళతోటైనా కలుపుకోవచ్చు, ఏం పర్లేదు. బట్ నేను ఈసారి మాత్రం ఇలా గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నాను. కుదిరితే గోరువెచ్చటి నీళ్ళతోటి తీసుకొని ట్రై చేయండి. పిండి అలా అని టైట్గా ఉండకూడదు, అలా అని లూజుగా ఉండకూడదండి. నేను చూపిస్తున్నా చూడండి, మనం పట్టుకుంటే ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తే లోనకు పోయే విధంగా పిండి కొంచెం స్మూత్గా కలుపుకుంటే మనకేంటంటే చక్రం అనేది చాలా చాలా బాగా వచ్చింది. గిద్దలో పిండి దిగటానికి కూడా ఈజీగా ఉండిద్ది. ఏంటంటే చిన్న గిద్దలు, మర కాదు కదా, చిన్న గిద్దలు కదా, దిగటానికి ఈజీగా ఉండిద్ది. అదిగో నేను చూపించే చూడండి, ఆ లెవెల్లో అట్లా ఒత్తితే లోనకు పోతాం చూడండి పిండి అనేది. అట్లా కలిపేసుకోవాలండి పిండి అనేది. ఇప్పుడు ఇవిగోండి గిద్దలు అనేవి, ఆయిల్ అయితే కాకొచ్చేసిందండి మనకి, ఆయిల్ అయితే కాకొచ్చేసింది. నేను గిద్ద నిండుగా పెట్టుకోవట్లేదండి, ఎందుకంటే పొడవు ఎక్కువ ఉన్నాయి, చేతులు అర్పాయించాలి మనకి రెండు విధాలు పట్టుకోవడానికి. అందుకని అదిగోండి రెండు విధాలు ఇట్లా చేయి పట్టుకోవడానికి అదిగోండి ఒక స్టీల్ గరిటె తీసుకున్నాను.
ఆయిల్ అయితే కాకొచ్చేసింది. అదిగోండి పిండి కొంచెం గట్టిగా ఉందండి. గట్టిగా ఉండా సరే బట్ ఒత్తుతున్నాను నేనైతే. అట్లా ఒత్తుకుంటేనే మనకి చక్రం అనేది నీట్‌గా బాగా ఇరిగిపోకుండా ఎక్కడికక్కడ ముక్కలు అవ్వకుండా బాగా వస్తుంది. చూసారు కదా! అట్లా ఒత్తేసుకునే ఒక గరిటె మీద మనము ఆయిల్‌లో తిప్పేసుకోవాలి గరిటె అనేది. లేదు డైరెక్ట్‌గా ఆయిల్‌లో ఒత్తుకోవచ్చు కదక్కా అని అంటే అట్లా కూడా ఒత్తుకోవచ్చు. అది కూడా ఏం ప్రాబ్లం కాదు. అలా కూడా ఒక గిద్ద ఒత్తి చూపిస్తానండి నేనంతే. మొత్తం ఇట్లా ఒకదానెమ్మట ఒకటి, ఒకదానెమ్మట ఉండ కాకలు. మీరేం చేస్తారంటే ఇట్లాగా నాకంటే తవ్వ వెడల్పుగా ఉంది కాబట్టి 3, 4 ఏసుకుంటున్నా. మీరు ఒకటేసుకొని అది కాలాక పూర్తిగా ఇంకోటి మళ్ళీ ఏసుకోండి. నేను ఇప్పుడు నాకు ఈ గిద్దకి 4 చక్రాలనేవి వచ్చినియి. పెద్ద పెద్ద చక్రాలు అది నిండుగా పెట్టుకోవాల నేను హెల్తీగా పెట్టుకుంటేనే. 4 చక్రాలు నేను తిప్పేసుకుంటున్నానండి. ఊరికే కాలిపోతాయండి. ఒక్కరోసేపటికే కాలిపోయినాయి. ఊరికే కాలిపోయినాయి. ఏగిపోయినాయి అనమాట. ఊరికనే 2 వరుసలు అటు ఇటు తిప్పేసుకొని వాటిని ఏగిన వాటిని తీసేస్తున్నానండి ఇప్పుడైతే నేను వీటిని. వీటిని తీసేసి మళ్ళీ ఆ సన్న పలుకులు కూడా శుభ్రంగా తీసేసుకోవాలండి. అప్పుడు మనకి రెండోసారి అది ఏసినప్పుడు ఈ పలుకులనేవి మాడిపోకుండా ఉంటాయి. శుభ్రంగా పలుకులతో సహా మొత్తము తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంక ఇప్పుడు మళ్ళీ సేమ్ అదిగో ఒత్తుకోవాలి. మన ఇష్టం. ఇంకొంచెం వెడల్పుగా ఒత్తుకోవచ్చు కదక్కా అంటే వెడల్పుగా ఒత్తుకోవచ్చు. ఇంకొంచెం చిన్నగా ఒత్తుకోవచ్చు కదక్కా అంటే ఇంకొంచెం చిన్నగా అయినా ఒత్తుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. నాకు ఇలా కంఫర్టబుల్‌గా ఉంది కాబట్టి నేను ఇంత ఇంతయి ఒత్తుతున్నాను. మీకు ఎలా కంఫర్టబుల్‌గా ఉంటే అలా ఒత్తేసుకోండి. చిన్నవైనా, పెద్దవైనా. కరెక్ట్ కొలతలతోటి నేను చెప్పిన ప్రాసెస్‌లో చేస్తే ఏందంటే ఇరగవు చక్రాలు. ఇలాగా మనకి ముద్దగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా మంచిగా ఉండిద్దనమాట. ఇవైతే రెండో వరుస తిప్పేసుకుంటున్నానండి. రెండు పక్కల తిప్పుకొని మళ్ళీ ఎక్కడైనా కాలందుంటే చెక్ చేసుకొని మనం ఒకటికి 2 సార్లు తిప్పుకొని చెక్ చేసుకోవాలి. ఇవిగోండి ఇవైతే కాలినియి. దాదాపుగా 3 ఏగిపోయినాయండి. ఇంకొకటి ఏగాలి ఇటువైపుది. ఇవి కూడా తీసేస్తాను ఇంక ఇప్పుడు నేనైతే. అదొక్కటి ఇప్పుడు తిరిగేసా కదండీ! అదొక్కటి కొంచెం ఏగాలనమాట. సన్న మంట మీద ఏగిపోతాయండి ఇవి. చాలా సన్న చక్రాలు, సన్న బిళ్ళ గిద్ద అనేది ఊరికే ఏగిపోతాయన్నమాట. మనకి చాలా ఈజీగా ఏగిపోతాయి. చాలా కష్టం అనిపించదు. ఇప్పుడు ఇదేంటంటే శివరాత్రి దగ్గరకొస్తుంది. మనకు అందరూ పప్పు చెక్కలు అన్నీ పోసుకుంటారుగా, అందుకోసం చూపిస్తున్నా. అదిగోండి ఒకటి ఈ గిద్ద వరకి నూనెలో ఒత్తి చూపిస్తా చూడండి. అది ఏగాలి కదా! అంతలో కానీ ఇంక ఇది ఒత్తి చూపిస్తున్నాను. కొంచెం విడిపోద్ది నూనెలో ఒత్తుకుంటే. కొంచెం ఇంకా దగ్గరకు ఒత్తుకుంటే విడిపోకుండా ఉండిద్ది. బట్ పర్లేదనమాట. బానే వచ్చినాయి నాకైతే. మీ ఇష్టం, మీరు కావాలంటే ఇలా డైరెక్ట్‌గా ఆయిల్‌లో ఒత్తేసుకోవచ్చు. లేదంటే అదిగోండి అది ఏగిపోయింది. అది తీసేస్తున్నా. ఇంకా మాడిపోయిద్ది అది ఉంటే.
మాడిపోయిద్దని అది అయితే తీసేస్తున్నాను. లేదంటే మీరు ఏం చేస్తారంటే అదిగో అలా విడిపోద్ది కొద్దిగా, ముద్దలాగా రాదు. ఇదిగో ఇది మళ్ళీ ముద్దలాగా వచ్చింది. అది మనం ఒత్తుకునే దాన్ని బట్టి ఉండిద్ది అనమాట. ఇది ముద్దలాగా వచ్చింది చూడండి, ఇది దగ్గరకు ఒత్తుతున్నాను. మీకు తెలియడం కోసం నేను అలా చూపించాను అనమాట. ఇట్లా వెడల్పుగా ఒత్తుకుంటే విరలబడిపోయిద్ది. అదిగో చూసారా విరలబడిపోయింది ఎలా వచ్చేసిందో. బట్ పర్లేదు, అయినా కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి చక్రాలు అయితే. ఇవన్నీ అయితే నేను మొత్తం పూర్తిగా సన్నగా పుల్ల అదంతా తీసేస్తున్నానండి. అదొక్కటి ఒక్కరు వేగాలన్నమాట. మొత్తానికి అన్నీ ఏగిపోయినాయి మనకి. ఈ శివరాత్రికి ఏంటంటే పప్పు చెక్కలు చక్రాలు అన్నీ చేసుకుంటారండి మా కల్లి మా సైడు. మీ కల్లి చేసుకుంటారో లేదో మాకైతే తెలీదు, అందుకని చెప్పి ఈ వీడియో చూపిస్తున్నాను. పిండి మొత్తం ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా ఈ గిద్ద అయితే ఒత్తేది మీకైతే చూపించలేదు నేను. ఇంకొకరు ఉంది, 2 చక్రాలు అవుతాయి. 2 చక్రాలు కొట్టి ఎత్తేసుకుంటే అయిపోయింది అనమాట. ఇది ఒకటి అయింది కదా, ఇంకొకటి అయిద్ది. అయిపోయింది, పిండి కూడా అయిపోయింది మొత్తము అయిపోయిందండి. ఇంకా అయిపోయింది, ఇంకా పిండి మొత్తం అయిపోయింది. ఇంక ఈ చిన్న వీడియో అనమాట, కొంచెమే చూపిస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ కొంచెం ఎలా చేసుకోవాలని తెలియట్లేదు అక్క, మాకు కొలతలు అన్నారు కాబట్టి కొంచెం చూపించాను. చూసారు కదా, ఇప్పుడు ఒత్తుకున్న అవన్నీ శుభ్రంగా ఏగిపోయినాయి మనకైతే. శుభ్రంగా తీసేసుకుంటున్న ఆయిల్లో నుంచి ఎంత ఒక 2 నిమిషాల్లోనే ఏగిపోతున్నాయి సన్నగా. చాలా చాలా బాగా వచ్చినాయి చక్రాలు. శుభ్రంగా మొత్తం కళాయిలో ఉన్నాయి అంతా తీసేసాను. పిండి కూడా మొత్తం అయిపోయిందండి మనకి. చక్రాలు అయితే చాలా చాలా బాగా వచ్చినాయి, చాలా మంచిగా వచ్చినాయి. కలర్ కానీ అసలు చక్రాలు టేస్ట్ కానీ చాలా బాగా వచ్చినాయి అండి. అవన్నీ నేను ఒక ప్లేట్లో తీసుకుంటున్నానండి, బేర్చుకుందామని మీకు చూపించడం కోసం, లేదంటే అలానే వదిలేసేదాన్ని. ఇవి కొన్ని మా ఇంటికి తీసుకెళ్ళాను, కొన్నేమో మా సేటు గారు వాళ్ళు తీసుకెళ్లారు ఇంటికి అనమాట. వాళ్ళకి తినటం కోసం, వాళ్ళ ఇంట్లో కూడా తింటారు కదా, మా ఇంట్లో కూడా తింటారు కదా. ఇది వీడియో కోసమే వచ్చానని చెప్పే కదా నేను షాప్ కాడికి. నేను కొన్ని మనకు తీసుకొని కొన్ని వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసాను అనమాట ఇంక ఇంటికి. శివరాత్రి దగ్గరకు వస్తుంది, పిల్లలకు కూడా ఇంట్లో తింటానుకుంటే అందరు ఇల్లు కాడ చేసుకుంటున్నారని ఇవైతే చేశానండి నేను. చూస్తున్నారు కదా, చక్రాలు అయితే మనకి చాలా చాలా బాగా వచ్చినాయి. నేను చెప్పిన కొలతలతోటి నేను చెప్పిన ప్రాసెస్లో పిండి కలుపుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి చక్రాలు అనేవి. ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోని, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thank you so much.